ఏంది నీ సొక్కాన్ని నిన్ను చూపిస్తున్నావా ఏమన్నా వీడియో ఏమన్నా చెప్పేది ఏమన్నది?
చూపించనా
బా ఫ్రెండ్స్ సొక్కేసుకున్నాడు అంట నైట్. సో ఎట్టుందో చెప్పాలని పోజ్ ఇస్తున్నాడు కెమెరా ముందు. దయచేసి ఆయన బాధను అర్థం చేసుకుని కామెంట్ సెక్షన్లో ఎట్టుందో చెప్పండి.
ఎట్టునే చెప్పండి అంటే
అంటే ఎట్టుందో చెప్పండి సురేంద్రకి అంటున్నా.
అంతేనా?
అంతేగా, నువ్వు దానికోసమే కదా బాధపడుతుండే రాత్రి నుంచి.
ఇంకేం చెప్తావా?
నేను కెమెరా తీసుకోలేకపోయినా, నేను వీడియో తీసుకోలేకపోయినా, షర్ట్ వేసుకున్నా కానీ వీడియో తీసుకోలేకపోయినా అని.
అర్ధరాత్రి ఎవరు వీడియో తీసుకో
పైన బాగుంది కానీ కింద ఒకటి బాగాలేదు.
పని బరగడ్ల కాదు చేసే పని. ఇంకా కింద ఏం కాదు అనుకుని ఇంకేముంటుంది? పొద్దున్న లేచి పాలు పిండలే, పాలు పిండితే అన్నీ చేసి పాలు పోసొచ్చి ఇప్పుడు నువ్వు రెడీ అయితే గుడికి పోదాం. సో ఈరోజు అయితే మేము గురువారం అంటే
అమ్మ వచ్చిందేమో పాలంట పిండి పోయి మీకు
పోరి అక్క చెల్లిద్దరు కలిసి పిండుకోపోరి.
ఒంగుమల.
ఆయన నిన్న గ్లాస్ తెచ్చుకుంది, టీ కూడా పోయాలేమో. టీ పది రూపాయలు. నేను సాయంత్రం మంచిది.
సో ఫ్రెండ్స్, ఈయన బుజ్జన్న ఎప్పుడు మేము పుట్టిన నుంచి మా ఊర్లో వ్యాపారం చేస్తున్నాడు. బుజ్జన్న పెళ్లి కాక ముందుకే ఈయన ఉన్నాడు అంటలే అరినరంలో.
ఆయన పెళ్లి కాక ముందుకు ఆయన ఏ పదమూడేళ్ళక పద్నాలుగేళ్ళ పెళ్లి చేసుకుంటాడే. మా అబ్బా పదమూడేళ్ళక పద్నాలుగేళ్ళక పెళ్ళయింది.
ఇరవై
ఇరవై ఏళ్ళకి చేసుకుంటే గ్రేట్ ఇంకా ఆ కాలంలో.
మొత్తం ఇప్పుడు అరవై నాకు
చూడు అరవై ఏళ్ళు కానీ రోజు పని చేస్తాడు.
ఫ్రెండ్స్ అరవై ఏళ్ళు అంట, కానీ యంగ్ కానీ యంగ్ బాయ్ లాగా ఉంటాడు.
చూడు ఆ బట్టలు అమ్ముతాడు, పొలానికి వెళ్తాడు, ఆ మళ్ళీ ఇంటికాడ ఏదైనా పంచాయతీ పనులు చూసుకుంటాడు.
చూడండి, బాగా చూడండి.
కాబట్టి అరవై ఏళ్ళు వచ్చి కూడా ఫిట్గా ఉన్నాడు.
సేపు ఎట్లా
నువ్వు
ఏ ఇప్పుడు నేను కూడా ఫిట్టే, అంత తగ్గలే. రెండు నెలలకే ఎంత తగ్గింది.
తగ్గిండా బుజ్జన్న?
తగ్గినాడు.
ఏ పొట్ట ఎంత ఉంది అదే,
సొక్కెట్టుంది?
నువ్వు వచ్చిందిలే,
ఇంత చిన్న సొక్క కూడా పట్టింది, ఇంత చిన్న సొక్క కూడా పట్టింది, డబల్ ఎక్స్ఎల్ కూడా పట్టకుండా అది ఎంత కరిగిపోయింది, కరిగిస్తున్నావు.
తగ్గినా లెక్క బిగి
పొట్ట కరిగిందిలే.
ఇంకొంచెం స్లిమ్ కావాలంట. అరినరంలో అమ్మాయిలంతా క్యూ కట్టాలంటాడు నేను రాత్రి.
అన్నారులు అమ్మాయిలే అంటారే.
ఆంటీలు
అందరు పచ్చగా పోయారు.
ఏడో తేదీ
అది కాదు,
భారీ పెట్టినా ఖర్చు భారీగా పెట్టినా
భారీ ఖర్చు ఏం లేదు.
కేక్ కట్ చేసుకున్నా
ఆమె ఫస్ట్ పుట్టినరు.
ఏడా
అద్దా ఆమె కొరికింది.
అబ్బా
పడిపోతే ఏలు కన్ను కన్ను వస్తుంది.
అదే కదా,
గుడ్డలు అయిపోయింది.
తెల్ల పట్టి కదా
ఏడో తేదీ నా బిడ్డ పుట్టినరోజు.
బంకుమామ ఆడ కడుగుల్లో ఉప్పేయి, లేదంటే బాణ కింద ఉప్పే పోతుంది అన్నాడు. ఆ రెండు
ఆశ చూపించి నాకే వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చని ఈకుండా పెట్టుకున్నాడు. అందుకే ఆశకులో లేచింది.
వంద రూపాయలు వచ్చా నీకు ఇంకా.
మొత్తం తీసుకొచ్చి దానికి ఇచ్చి కదా.
ఏది అడని చూపి
ఇంకా చూడు బీరువా తాళం వేసుకుని పెట్టుకుంది. బయట అంటే నేను నా కొడుకు లక్కలు తీసుకున్నాను చెప్పి బీరువాలు అయితే తాళాలు వేసుకుంటుంది. పనా
ఇంకా ఖర్చులో బుజ్జన్న వాడైతే చిన్నోడైతే ఇంకా డబ్బాలు ఉంటే సార్ తీసుకొని పరుగో పరుగు అంగటికి. ఇంకా
అలవాటు అయింది.
ఈ వారమే కదా బుజ్జన్న,
ఇది నువ్వు తగ్గించిన ఖర్చు మిగులుతుంది.
నేనేం ఖర్చు పెట్టట్లే.
నీ టీలకే అయిపోతుంది సగం మార్చి
టీ అంటే నేను పని చేసుకుంటలేను, నేను తాగేది టీ.
అని టీ తాగుతుంది, అది టీ ఇంట్లో వేస్తుంటే బయటకు తాగుతారా?
ఇంట్లోనే తాగేది, ఇంట్లో కూడా తాగకూడదంట ఆయనకి.
చూసుకుంటారు
శిరీష
ఆ వాళ్ళ మీద కదా వాళ్ళు కాదు
గవర్నమెంట్. మాలలే వాళ్ళే.
కొడుక ఏమి
ఆ పిల్లడు గేట్ వేస్తాడంట, మా ఫ్రెండే ఆ పిల్లడు.
వాళ్ళ భూమి ఉండాలి ఇక్కడ.
అడే వచ్చారు నేడు పిల్లలు ఆ పక్క పిల్లలు ఈ పక్క పిల్లలు వచ్చి
ఇటు గోడలు పెట్టుకుంటే మేళ, పిల్లలు రేపుకొని పెట్టుకుంటే మేళ బుజ్జన్న.
వాడు బిగిస్తాడు బుర్ర పెట్టి
ఒక వరుసే కదా ఇది. తీసుకొని పోయి ఇంటికి మేళ నువ్వు
తీసుకుపోతే మేము పంపించాలి, నువ్వు రాకుతూ వచ్చిన నీకు పండు పడతాయి.
రాము తీసుకొని పోంగా
ఇంకా
పోయా పో నువ్వు.
ఆయన వెనకడు పో
పో తీసుకుపోమా తీసుకుపో.
దెబ్బలు పడతాయి నీకు. ఇంకా
వచ్చడా అయిపోయి.
వచ్చాడు.
కట్టేస్తారు మానికి. కానీ
ఉంటా ఆడుండద్దు వచ్చి ముందు.
పనేనా ఇది?
నాకైతే అర్థం కావడం లేదు.
ఏ నేను ఆడే యాభై రూపాయలు
ఏ
ఎవరు కేక్ మొత్తం అందేనా? వా
మో బలేందిరా. కానీ మీరు నువ్వు ఏ తొందర కోయారు సిటీ.
అదేలా కప్స్
రే వర్షం వచ్చిందిరా, కానీ రా కొయ్యర్రా
పట్టుకోమా, తీసుకో తీసుకో తీసుకో. మా అమ్మ పరిచయం పడుతుందమ్మా.
రెండ్రా సడ్డి తలకుంటే కోసం మాత్రం ఆగింది వర్షం.
Happy birthday,
happy birthday రా నరసింహ.
happy birthday. ఆడిపోయి వాళ్ళకి
ఒరే ఒరే ఇంకా ఉండారు రా తినేటోళ్ళు సుబ్బుకు అందుకు ఇద్దరు రా తలా ముక్క
ఆడ ముందు వాడు చూడు, ఎదురైనా అంటాడు, ఎదురైనా ఎదురైనా
పెట్రాడంట పెట్రాడంట రా. దాంట్లో ఏదో టేబుల్ తీసుకొచ్చేసినావు, యాట నుంచి వచ్చింది అది ఏంది?
మంటి వెళ్ళ పిల్లలకి బండి ఆడు.
ఒరే సండి వాళ్ళందరూ వాడు బాయ్.
నేను తింటారా?
ఏ చాలు మో తినుమా
వాడికి ఒక్కరే ఇయ్యర్రా తమ్మి.
తిను.
వాడు చూడరే వల్ల
వాడు వాడు దాంగానే బాధ చూడరా.
వాడు నా కాడికి వచ్చా.
తినేవారు నువ్వు తిను. ఇంకా చాలేరా, మళ్ళీ ఆడ మేము కూడా కేక్ కట్ చేస్తుందంట.
అంటే వాళ్ళు ఇంకా అయిపోలేదా?
వాళ్ళది ఇంకా అయిపోలేదంట.
అయిపోలే. ఏంనా?
తొందరగా వచ్చిందా?
ఓయబ్బా ఓయబ్బా, ఏంది ఆనందం? కింద పడతారమా. వర వర వర.
కానీ ఫాస్ట్ నడుచు అయిపోతుంది. రా ఓ మళ్ళీ ఒక రెండు కొట్టుకుంటావా?
చచ్చిపోతాయి.
పురుగు మందుకి ఎందుకు చచ్చిపోతాయిరా తిక్కోడా. చెప్పురా.
రాస్తుంది కానీ అక్షరాలు గుండ్రంగా రాస్తుంది.
అరే చిత్కాయితారా చెప్పు.
Johnny Johnny Papa eat no Papa తల్లికి నేను పాప పువర్ ఆహా ఆహా
Open your mouth.
ఉవ్వ మోతు
Your mouth కాదు, ఓపెన్ your mouth.
Oh ఓతు
ఓపెన్ రాకుందే నీకు. Open your mouth.
open ఉవ్వ మోతు
ఆహాహా, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు ఫస్ట్ ఫస్ట్.
ఆహా. Johnny Johnny Papa eat no Papa తల్లి నైస్ నో పాప ఈటి నో పాప తల్లి నైస్ నో పాప
తర్వాత
ఓపెన్ your
నందు కాపీరైట్ బుక్స్ అవి కొనియాలబ్బా.
మౌత్.
కూడా
వాడిని చెప్పనియే నువ్వే ఫస్ట్. చెత్త అయింది అది ఫస్ట్ చెప్పు
నేను పలకను.
ఏబీసీలు చెప్పు నందు.
చెప్పు నానా ఫస్ట్. జాని జనేష్ పాప పూర్తి చెప్పు.
జానీ జానీ పాప ఈటి నో పాప కృష్ణ పాప.
ఈరోజు మేడం అది చెప్పిందే,
మా మేడం కాదు, సప్ప మేడం.
స్వప్న మేడం చెప్పిందే.
నువ్వు చెప్తావా చెప్పవా పూర్తిగా? ఒక్కసారి పూర్తి చెప్పురా. ఈడొచ్చి చెప్తురా, యాడికి అట్టట్ట పోతున్నాడు వాడు.
ఆడుకొని లేయ్య కాసేపు,
మీరేం చేస్తున్నారు?
ఏదో ఒకటి చేసుకుంటాం తమ్ముడు.
ఏ ఫోటో చూడరా,
తల్లి కొడుకు ఏం చేస్తున్నారా మీరు?
రా వరుణ్ కూర్చో.
ఫోటో చూడు కూడా.
నువ్వేం చేస్తున్నావా?
ఏం చేస్తారు? నేను వీడి తెస్తున్నా.
తీసుకుంటా మంచిది
అబ్బా, నువ్వేం చేస్తున్నారా?
కదలాగ వరుణ్.
నో పాప.
ఏమ్మా మిమ్మొద్దు నీకు, మిమ్మల్ని పిలిచావు నువ్వు. సో నేను అశ్వ పాప దామగాడు మా షర్ట్ కింద షాప్ వేసుకొని పనుకోండా. సో సుబ్బు అయితే నీళ్ళు కడుతుంది. ఏది మా అమ్మేది? అమ్మేది?
హలో హలో, మట్టి కోసమా? బా, నువ్వు అంతలో రాయి ఎత్తిచ్చావు. యాపాకు నోట్లో పెట్టినావు యాపాకు.